ఆ మందు ఆ తినకూడదు అని చెప్పి నువ్వు తినకుండా ఉండి ఆ మందులు మనం భోజనం తర్వాత వేసుకుంటే పనిచేస్తాయి. ఆ మాత్రలు పట్టుకునో లేకపోతే ఆ మందులు పట్టుకునో పక్కన పెట్టుకుంటే మళ్ళీ మన జబ్బు తీరదు. మరి ఎప్పుడు అంటే అది కడుపులోనికి వెళ్ళాలి. అలాగే దేవుని మాట మన హృదయంలో ఫలించాలన్నా, దేవుని మాటలు మనకు అర్థం అవ్వాలన్నా, మొట్టమొదటిగా చెప్పబడుతున్న మాటలు దేవుని మాటలని హృదయపూర్వకంగా ఈ మాటలు మనం వినేటప్పుడు ఖచ్చితంగా అది మన హృదయంలో ఫలిస్తుంది. అయితే ప్రియులారా, ఈ భూమి మీద బ్రతుకుతున్న మనం, ఈ భూమి మీద మన జీవితంలో మనకు వచ్చే కష్టాలు, ఈ బాధలు చూసి మనం ఒక, ఒక మాట అంటుంటాం. ఏంటి ఆ మాట అంటే, ఏంటి ఈ భూమి మీద ఈ జీవితం నరకం అనుభవిస్తున్నాం అని బాధలు వచ్చేటప్పుడు, ఇబ్బందులు వచ్చేటప్పుడు, కష్టాలు వచ్చేటప్పుడు, పరిస్థితులు బాగోలేనప్పుడు మనం ఆడే మాట. అదే ఒకవేళ మనకున్న ప్రతి పరిస్థితి సక్రమంగా జరిగి మంచిగా ఒక స్థాయిలో ఉన్నాం అనుకోండి, అలా ఉంటూ ఆహారాన్ని తింటూ సుఖంగా నిద్రపోతున్నప్పుడు మనకేమన్నా అనిపిస్తుందంటే, అబ్బా ఎంత సుఖంగా ఉంది, స్వర్గంలాగా ఉంది అని ఒక మాట మనం అంటాం. అంటే సుఖం వచ్చేటప్పుడు స్వర్గమని, దుఃఖం వచ్చేటప్పుడు నరకమని మనం బాధపడుతూ ఉంటాం, మనం ఆలోచిస్తూ ఉంటాం, అనుకుంటూ ఉంటాం. అయితే బైబిల్ గ్రంథంలో ఒక మంచి మాట దేవుడు చెప్తున్నాడు. దేవుడు సుఖదుఖములను జతపరిచి ఉన్నాడు అని చెప్పాడు. దేవుడు అంట మన జీవితంలో సుఖాన్ని దుఃఖాన్ని జతపరిచి ఇచ్చాడంట. అంటే సుఖ దుఃఖాలు అనేవి మనిషి జీవితంలో వస్తాయా అంటే వస్తాయండి. కానీ సుఖం వచ్చేటప్పుడు సంతోషంగా ఉండే మనం దుఃఖం వచ్చేసరికి ప్రాణాలు తీసుకోవాలనుకుంటాం. ఈరోజు చాలా మంది రైతన్నలు కానీ రైతులు కానీ ఎప్పుడైతే వ్యవసాయం పండిస్తున్నప్పుడు సరైన వాన పడలేదో, పంట పండకపోయేసరికి అప్పులు తీర్చలేక ప్రాణాలు తీసుకుంటున్నాడు. సుఖపడ్డావు కదా, ఒకవేళ మంచిగా వర్షం పడి బాగా పండిందనుకో, మంచిగా భోజనం చేస్తావు, అప్పుడు మాత్రం సంతోషపడతావు. మరి అదే దుఃఖం నీకు వచ్చినప్పుడు ఎందుకు ఆ మనసు వచ్చింది? ఆలోచించవెందుకు? నేను చాలాసార్లు సుఖపడ్డాను కదా, దేవుడు మంచి వర్షాన్ని కురిపించాడు, మంచి ఆహారం ఇచ్చాడు, సుఖంగా ఉన్నాను. మరి దుఃఖం వచ్చినప్పుడు ఏం చేయాలి మనం? ఆలోచించాలండి, ఆలోచించాలి. సో నీకు శ్రమ కలిగినప్పుడు ఒకవేళ నువ్వు చనిపోతే అంట నువ్వు చేతకాని వాడు చేతకాని వాడు ఒకడు అని బైబిల్ చెప్తుందండి. శ్రమ వచ్చినప్పుడు కృంగిని ఎడల నువ్వు చేతవాని వాడు అవుతావు అని దేవుడు చెప్తున్నాడు. అంటే కష్టము బాధ వచ్చేటప్పుడు ఆలోచించాలి, ఎందుకు ఈ జీవితంలో ఇలా జరుగుతుందని ఆలోచించాలి, దాని నుంచి బయటపడడానికి ప్రయత్నించాలి తప్ప ప్రాణాలు తీసుకోకూడదు. నీ కాలానికి ముందే నువ్వు వెళ్ళిపోకూడదు. దేవుడు సుఖదుఖాలను జతపరిచాడు. ఎందుకు జతపరిచాడు? ఏం తెలియచేయాలని దేవుడు జతపరిచాడు అంటే మనం అనుకున్నదేనండి. అంటే సుఖము దుఃఖం అనేది ఎలా ఉంటుందో మనిషికి తెలిస్తేనే మరణం తర్వాత వెళ్ళబోయే లోకాలు ఎలా ఉంటాయో మనకు తెలుస్తాయి. ఈ భూమి మీద చిన్న చిన్న బాధలకే ఆలోచి బాధలు వచ్చేటప్పుడు ఆ బాధలు అనుభవిస్తున్న మనం ఏమనుకుంటున్నామంటే దుఃఖం కలిగినప్పుడల్లా నరకంలాగా ఉంది అంటున్నారు కదండి. అంటే మరణం తర్వాత మరో లోకం ఉంది, అదే నరకం.
ఈ భూమి మీద వచ్చి ఈ దుఃఖం నరకం కాదు, ఈ నరకాన్ని మీకు గుర్తు చేయడానికి దేవుడు ఈ భూమి మీద పెట్టాడు. అలాగే సుఖం, నువ్వు సుఖపడుతున్నప్పుడు నీకేం గుర్తు రావాలంటే, ఇదిగో మరణం తర్వాత ఎల్లప్పుడూ సుఖంగా ఉండే ఒక లోకం ఉంది, అదే పరలోకం. అందుకు నీకు గుర్తు రావాలనే దేవుడు ఈ భూమి మీద ఒక బండికి రెండు చక్రాలు ఎలాగో అలాగే దేవుడు కూడా సుఖ దుఃఖాలను దేవుడు జతపరిచాడు. సుఖం చూసినప్పుడల్లా నీకు దేవుడు గుర్తు రావాలి, దేవుడుండే లోకం గుర్తు రావాలి. కానీ సుఖం వచ్చినప్పుడల్లా మనం ఇంకా ఎలా సుఖపడాలని ఆలోచిస్తాం, దుఃఖం వచ్చినప్పుడల్లా చచ్చిపోవాలనుకుంటాం. ఇదండి మన ఉద్దేశాలు. కానీ దేవుడు అందుకు పెట్టలేదు. సుఖ దుఃఖాలను చూసిన ప్రతిసారి ఈ దుఃఖము సుఖము ఎంతకాలం ఉంటుందో తెలుసండి? దుఃఖం అయితే కొద్దిసేపు ఉంటుందండి, కొద్ది కాలమే ఉంటుంది. కానీ సుఖం సుఖం ఇంకా తక్కువ ఉంటుందండి. సుఖం కంటే దుఃఖం ఎక్కువ అండి భూమి మీద. చూడండి, ఉదయం లేచి పనికెళ్ళి ఒక ఉదయం పది గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు పని చేస్తే ఇచ్చే కూలి ఒక ఐదు వందల రూపాయలు అనుకుందామండి. కానీ ఐదు వందల రూపాయలు ఐదు వందల రూపాయల కష్టం ఎంతసేపు సుఖమని ఆలోచించారు అనుకోండి. అదే ఐదు వందల రూపాయలు పెట్టి కూరగాయలు, భోజనం అన్నీ కొనుక్కొని వండి ఒక గంట సేపు భార్య వండి పెడితే తింటే వచ్చే సుఖం ఎంత అంటే ఒక ఐదు నిమిషాలండి. ఆకలితో ఉన్న నువ్వు ఈ రోజల్లా కష్టపడితే దుఃఖం ఎంత ఉంటే అంత కష్టమైతే సుఖం ఎంత అని ఆలోచిస్తుంటే చాలా తక్కువ అండి. భోజనం చేసిన వెంటనే మళ్ళీ అరిగిపోద్దండి, మళ్ళీ మధ్యాహ్నం భోజనం చేయాలి. అంటే సుఖం పోయింది. అంటే భూమి మీద ఉండే సుఖం ఎంత అంటే చాలా తక్కువ. మరి ఆ చిన్న సుఖం కోసం ఆలోచిస్తున్నావు, కానీ నీ మరణం తర్వాత శాశ్వత కాలం ఉండే సుఖం ఒకటి ఉంది, అదే నిత్య జీవం, పరలోకం, దేవుడుండే లోకం. కానీ ఆ సుఖం కోసం ఆలోచించట్లేదు. అంటే నీకు ఈ సుఖాన్ని చూపిస్తూ, ఇదిగో భూమి మీద ఎంత సంతోషపడ్డావు కదా, భూమి మీద నీకు ఆనందం వచ్చింది కదా, దీనికి మించిన ఆనందం, శాశ్వత కాల ఆనందం నా దగ్గర ఉంది నాయనా అని దేవుడు నీకు గుర్తు చేయడని చెప్తున్నాడు. ఈ భూమి మీద దుఃఖం ఉందా? ఆ ఉంది. ఎంతసేపు ఉంది? రోజల్లా కష్టమేనండి, రోజల్లా. ఇప్పుడు మీరు ఉదయం మొదలుకొని రాత్రి వరకు రాత్రి వరకు సుఖపడేది ఎంత అంటే, ఇదిగోండి నిద్రలో కొంచెంసేపు సుఖపడతారేమో అన్ని మర్చిపోయి. కొంతమంది అది కూడా ఉండదు, రాత్రి పడుకున్నా కూడా నిద్ర పట్టదండి ఈ భూమి మీద ఉన్న బాధలను బట్టి. అంటే దుఃఖం అనేది చాలా ఎక్కువ. అవునండి. అయితే ఈ లోకాన్ని విడిచిపెట్టిన తర్వాత ఇంకా దుఃఖం ఎక్కువ అండి. ఎక్కడంటే అదే పాతాళం అండి, అగ్నిగుండం. అక్కడ ఎలా ఉంటుంది? అగ్ని ఆరదు, ఆత్మ చావదని బైబిల్ చెప్తుంది. అంటే మరణం తర్వాత వెళ్ళబోయే లోకంలో శాశ్వత కాలం ఏడ్పులు పండ్లు కొరుకుటి ఉంటాయంటే అక్కడ. ఇక్కడైతే ఆ ఏడిస్తే ఏడిస్తామే గాని అంత అంత మరీ దారుణంగా పండ్లు కొరుక్కొని బాధపడినంత పరిస్థితి మనకు లేదు. కానీ పాతాళంలోకి వెళ్తే అక్కడ ఏడ్పును పండ్లు కొరుకుటి, అక్కడ అగ్ని కూడా ఆరదంట.
అంటే అంత కష్టంగా ఉంటుందా? అవునండి. అంటే దేవుడు వీటిని జ్ఞాపకం చేయడానికే ఈ భూమి మీద సుఖ దుఃఖాలను పెట్టాడు. అవి చూస్తున్న ప్రతిసారి, రుచి చూస్తున్న ప్రతిసారి నేను మరణం తర్వాత మాత్రం ఈ దుఃఖాన్ని అనుభవించకూడదు అనుకోవాలి మనం. అలా అనుభవించకూడదంటే, నిత్యము సంతోషంగా ఉండాలంటే ఏం చేయాలి? ఏం చేయాలి అంటే ఇదిగోండి, ఈ భూమి మీద నిన్ను పుట్టించిన సృష్టికర్త అయిన దేవుని వైపు తిరుగుతూ ఆయన మాటలు మనకిచ్చాడు. అదే బైబిల్ గ్రంథంలో ఉన్న మాటలను మనం చదువుతూ ఆ మాటలను అనుసరించి బ్రతకగలిగితే ఆ నిత్యమైన సంతోషం పొందుకోగలం. అదే స్వర్గం. ఎవరిస్తారంటే ఇదిగో బైబిల్లో చెప్పబడిన దేవుడు యేసుక్రీస్తు ప్రభు గారు ఇస్తారు. ఎందుకంటే ఇదిగో మనుషులుగా బ్రతుకుతున్న మనం భూమి మీద పుట్టిన మొదలుకొని చనిపోయినంత వరకు ఎన్నో తప్పులు, ఎన్నో పాపాలు చేస్తుంటాం. ద్వేషం, నరహత్య, వ్యభిచారం, దొంగతనం, అసూయ, గర్వం, ఇలాంటివి ఎన్నో ఎన్నో రకరకాలుగా అబద్ధాలు ఆడతాం, బూతులు మాట్లాడతాం, మన సమయాన్ని వృధాగా ఖర్చు పెడతాం, వ్యసనాలకు లోబడిపోతాం. ఇలాంటి ఎన్నో విషయాలు చేసి దేవునికి వ్యతిరేకంగా మారిపోతున్నాం. మరి అలాంటి మనం దేవుడుండే ఆ లోకాన్ని గాని ఆ సంతోషాన్ని గాని పొందగలమంటే పొందలేమండి. అంటే మన పాపములు క్షమించబడితే తప్ప దేవుడిచ్చే ఆ సంతోషాన్ని పొందలేం, ఆ నిత్య జీవాన్ని పొందలేం. అలా భూమి మీదకి యేసుక్రీస్తు ప్రభువు గారు వచ్చి మన పాపం నిమిత్తం మరణించి సమాధి చేయబడి తిరిగి లేచాడండి. ఎందుకు అంటే ఇదిగో నిత్యమైన సంతోషం, నిత్యమైన ఆనందం మనకు అనుగ్రహించాలని. అది ఎప్పుడైతే మనం ఆలోచిస్తామో, ఎప్పుడైతే దాన్ని మనం నిర్ణయం తీసుకుంటామో, ఎప్పుడైతే ఆయన వైపు తిరిగి మన మనస్సును మార్చుకుంటామో, బైబిల్ చెప్తుంది, దుష్టుడు మరణము నొందుట చేత నాకేమాత్రమైన సంతోషం కలుగునా? వాడు తన మనస్సును నా వైపు త్రిప్పుకొని నీతిగా బ్రతికితేనే నాకు సంతోషమని దేవుడు చెప్తున్నా. అంటే దుష్టులుగా చెడుతనం చేస్తూ ఈ భూమి మీద నచ్చిన విధంగా బ్రతుకుతూ చనిపోయి పాతాళ లోకంలో శిక్ష అనుభవించడం దేవుడికి ఇష్టం లేదు. నువ్వు అక్కడ నిత్యమే బాధపడడం దేవుడికి ఇష్టం లేదు. అందుకోసమే తానే ఆ శిక్ష భరించి మనకు నిత్య జీవాన్ని ఇవ్వాలనుకుంటున్నాడు, నిత్యమైన సంతోషం ఇవ్వాలనుకుంటున్నాడు. ఆ సంతోషాన్ని పొందుకోవడానికి భూమి మీద చేయవలసిన ఒక పని మొట్టమొదటిగా యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచాలి. ఆయన పాపం నిమిత్తం మరణించాడని నమ్మాలి. ఆయన తిరిగి లేచాడు, మరణించాడని నమ్మితే మనం కూడా ఏదో ఒక రోజు చనిపోతాం. మన శరీరం మాత్రం చనిపోతుంది, ఆత్మగా దేవుడుండే లోకానికి మనం వెళ్తాం. ఒకవేళ దేవుని యేసుక్రీస్తుని అంగీకరించకుండా ఈ భూమి మీద మరణిస్తే, ఈ బాధలు, ఈ ఇబ్బందులు తట్టుకుని ఇదే జీవితం అనుకోని ముగించుకుంటే ఖచ్చితంగా పాతాళ లోకం ఉంది, అక్కడ నిత్యము బాధపడుతుండాలి. అటువంటి లోకానికి మీరు ఎవరు వెళ్ళకూడదంటే ఒకే ఒక మార్గం, యేసుక్రీస్తు ప్రభువు గారు. యేసు ఏమని చెప్పారంటే భూమి మీద ఉన్నప్పుడు, నేనే మార్గమును, సత్యమును, జీవమును, నా ద్వారానే తప్ప తండ్రి వద్దకు ఎవరు చేరలేడు అని చెప్పాడు. కాబట్టి ప్రియులారా, ఈ మాటలు చెప్పబడుతున్న ప్రతి మాట మా సొంత మాటలు కాదండి, మాకంత జ్ఞానం లేదు. మరి ఎక్కడవి అంటే ఇదిగో దేవుని మనసులోని మాటలు తన ప్రవక్తల ద్వారా, భక్తుల ద్వారా రాపించారు. అదే పరిశుద్ధాత్మ ప్రేరణ వల్ల రాయబడిన మాటలే ఈ బైబిల్ గ్రంథంలో ఉన్న మాటలు. మనుషులు అబద్ధాలు ఆడొచ్చు, మనుషులు అబద్ధాలు ఆడొచ్చు, కానీ అబద్ధం ఆడుటకు దేవుడు మనుష్యుడు కాదు. కాబట్టి దేవుడు అబద్ధం ఆడు, దేవుడు ఎల్లప్పుడూ సత్యం చెప్పేవాడు కనుక ఆ సత్యమైన మాటలు మీరు అంగీకరించి నిత్యమైన సంతోషకరమైన జీవితాన్ని పొందుకోవాలని కోరుకుంటూ ఈ మాటలు ముగిస్తున్నాను. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించును గాక.